ప్రియమైన శ్రోతలారా, అందరికీ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత మొదటి అధ్యాయంలోని పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ శ్లోకాలను అధ్యయనం చేయబోతున్నాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. GitaMakarandam వ్యాఖ్యాసహితంగా అథ ప్రథమోऽధ్యాయః అర్జున విషాదయోగః. శ్లోకం పంతొమ్మిది. సఘోషోధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. శ్లోకం ఇరవై. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. శ్లోకం ఇరవై ఒకటి. హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత.
ఓం శ్రీ గురుభ్యో నమః. గీతామృత స్రవంతికి స్వాగతం. ఈరోజు మనం భగవద్గీతలోని మొదటి అధ్యాయమైన అర్జున విషాదయోగంలో ఒక అత్యంత కీలకమైన ఘట్టాన్ని చూడబోతున్నాం. పంతొమ్మిది, ఇరవై మరియు ఇరవై ఒకటవ శ్లోకాల ద్వారా ఒక శబ్దం ఒక మహాసైన్యాన్ని ఎలా భయకంపితుల్ని చేసిందో, అదే సమయంలో ధర్మం పక్షాన ఉన్నవారికి ఎంత ధైర్యాన్నిచ్చిందో తెలుసుకుందాం. ఆలోచించండి, యుద్ధం ఇంకా మొదలే కాలేదు. కాని కేవలం ఒకే ఒక్క శబ్దం ఒక పక్షం యొక్క ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా కూల్చివేసింది. అదెలా సాధ్యం? అసలు ఆ శబ్దంలో అంత శక్తి ఎలా వచ్చింది? ఇప్పుడు చూద్దాం. మనకు గుర్తుంది కదా, పోయిన శ్లోకాలలో మనమేం చూసాం? శ్రీకృష్ణుడు, అర్జునుడు, భీముడు ఇలా పాండవ వీరులందరూ వారి వారి దివ్య శంఖాలను పూరించారు. ఆ శబ్దాలన్నీ కలిసి ఒక మహాగర్జనలా మారి కురుక్షేత్రమంతా దద్దరిల్లింది. మరి దాని తర్వాతేం జరిగింది? ఇక్కడ సంజయుడు ధృతరాష్ట్రుడితో అంటున్నాడు, సఘోషో అంటే ఆ భయంకరమైన శబ్దం ఏం చేసిందట? ధార్తరాష్ట్రానాం హృదయాన్ని వ్యదారయత్ అంటే ధృతరాష్ట్రుని కుమారుల గుండెల్ని బద్దలు కొట్టేసింది. ఆ శబ్దం భూమిని ఆకాశాన్ని ఒక్కటి చేస్తూ ప్రతిధ్వనించింది. కేవలం శబ్దానికే గుండెలు బద్దలవడం ఏంటి?
ఆ శంకుల ధ్వని తీవ్రత ఎంతలా ఉందంటే అది దుర్యోధనుడు అతని తమ్ముళ్ల గుండెల్ని చీల్చేసిందట. చూడండి, ఇది కేవలం ఒక పెద్ద శబ్దం కాదు. ఇది అధర్మం చేస్తున్న వాళ్లకు ధర్మం పంపిన ఒక హెచ్చరిక, ఒక ప్రకటన అన్నమాట. ఇప్పుడు దీని వెనుకున్న అసలు విషయం చూద్దాం. వ్యాఖ్యాతలేం చెప్తున్నారంటే, కౌరవుల గుండెలు బద్దలయ్యాయి అంటే వాళ్లలో సగం ప్రాణం ఆ శబ్దం వినగానే పోయిందట. ఇక యుద్ధం చేయడానికి కావాల్సిన ఉత్సాహం, ఆ ధైర్యం అన్నీ గాల్లో కలిసిపోయాయి. ఎందుకంటే వాళ్ళు అధర్మం వైపున్నారు. వాళ్ల మనస్సాక్షే వాళ్లకి చెప్తోంది, మీది ఓటమే అని. ఒకవైపు కౌరవ సైన్యం ఇలా భయంతో గజగజ వణికిపోతుంటే, మరి పాండవుల వైపు ఏంటి పరిస్థితి? అక్కడ సీన్ మొత్తం దీనికి పూర్తి భిన్నంగా ఉంది. ఆ ఉత్సాహభరితమైన వాతావరణంలో అర్జునుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. సంజయుడు చెప్తున్నాడు, అప్పుడు యుద్ధానికి సిద్ధంగా ఉన్న ధృతరాష్ట్రుని సైన్యాన్ని చూసి పాండవుడైన అర్జునుడు తన గాండీవాన్ని పైకెత్తాడు. ఇక్కడ గమనించండి, అతన్ని కపిధ్వజః అని సంబోధించారు. అతను తన సారథి అయిన హృషికేశునితో, అంటే శ్రీకృష్ణునితో మాట్లాడటానికి సిద్ధమయ్యాడు. ఇక్కడ ఈ కపిధ్వజుడు అనే పదం చాలా ముఖ్యం. వ్యాసమహర్షి ఊరికే ఏ పదం వాడరు కదా, ప్రతి పదానికి ఒక లోతైన అర్థముంటుంది. మరి ఏంటా అర్థం? అసలు కపిధ్వజుడు అంటే ఏంటి? ఎందుకని అర్జునుడికి ఆ పేరొచ్చింది? కపిధ్వజుడు అంటే చాలా సులభం. కపి అంటే వానరం. ఇక్కడ సాక్షాత్తు ఆంజనేయస్వామి. ధ్వజమంటే జెండా. సో ఎవరి రథం జెండా మీద అయితే హనుమంతుడున్నాడో ఆయనే కపిధ్వజుడు, అంటే అర్జునుడన్మాట. దీని వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు భీముడికి తన సోదరుడైన హనుమంతుడు కనిపిస్తాడు. అప్పుడు భీముడు, అన్నా, రాబోయే యుద్ధంలో మాకు విజయం చేకూరేలా సహాయం చెయ్యి అనడుగుతాడు. దానికి హనుమంతుడు, తప్పకుండా, నేను సూక్ష్మరూపంలో అర్జునుడి రథం జెండామీద ఉంటాను. నా గర్జనలతోనే శత్రువుల గుండెలు ఆగిపోతాయి. మీకు విజయం తథ్యం అని వరమిస్తాడు. చూశారా, ఆ జెండా కేవలం ఒక గుర్తు కాదు, అదొక దైవిక రక్షణ కవచం. ఇప్పుడు మనకు మొత్తం చిత్రం స్పష్టంగా కనిపిస్తుంది కదా. ఒకవైపు అధర్మం పక్షాన ఉన్న కౌరవులు ఒంటరిగా భయంతో వణికిపోతున్నారు. మరోవైపు ధర్మం పక్షాన ఉన్న పాండవులు, వాళ్ల వెనుక సాక్షాత్తు శ్రీకృష్ణుడు, హనుమంతుడు వంటి మహాశక్తులున్నాయి. అందుకే వాళ్లలో అంత ధైర్యం, అంత ఉత్సాహం. ఈ మొత్తం ఘట్టం మనకు చెప్పే సత్యం ఒక్కటే. అధర్మం వైపు ఎన్ని అక్షౌహిణుల సైన్యమున్నా, ఎంత బలమున్నా, దైవశక్తి మాత్రం ఎప్పుడూ ధర్మాన్ని అనుసరించేవారినే రక్షిస్తుంది. అంతిమంగా గెలిచేది ఎప్పుడూ ధర్మమే.
ఈ శ్లోకాలు మనల్ని ఒక ప్రశ్నతో వదిలేస్తున్నాయి. పాండవులకు శ్రీకృష్ణుడు, హనుమంతుడు తోడుగా ఉన్నట్టు మనం మన జీవితంలో ధర్మమార్గంలో నడిచినప్పుడు మనల్ని కూడా కాపాడే అటువంటి అదృశ్య శక్తులు ఉంటాయా? ఈ విషయంపై కాస్త ఆలోచిద్దాం. తర్వాతి విశ్లేషణలో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
అర్జునులారా, ఈ గీత మీకర్థమైంది కదా? ఇప్పుడు ధర్మం కోసం నిలబడండి.